హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈరోజు నేను సింపుల్గా చికెన్ గోంగూర ఎలా చేయాలో చూపిస్తాను. గోంగూర చికెన్ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 2 కట్టల వరకు గోంగూర ఆకును తుంచి వేసుకోవాలి. అందులోనే 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ప్యాన్కి మూత పెట్టి సిమ్లో మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కలిపి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ కడిగి ఒక బౌల్లో వేసి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1.5 tea spoon కారం, 1 tea spoon garam masala, 1 tea spoon chicken masala, 1 tea spoon వరకు సాల్ట్ వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కరివేపాకు రెబ్బను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు ఒక మీడియం సైజు టమాటాను కట్ చేసి చికెన్లో వేసుకొని చికెన్తో పాటు టమాటాను కూడా మగ్గనివ్వాలి. ఇలా మనం వేసిన టమాటా కూడా మగ్గిన తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీ ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించిన గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. గోంగూరను తక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలండి, ఎక్కువగా అయితే పులుపు ఎక్కువ అయ్యి చికెన్ టేస్ట్ తెలియదు. అలాగే చికెన్ మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో మాత్రమే గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే చికెన్ ఉడకదు ముందు వేస్తే. అలాగే ఇప్పుడు ఇందులో కసూరి మేతి కూడా వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఉప్పు కారం ఒకసారి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా చిక్కటి గ్రేవీలో అయినప్పుడు కొత్తిమీర వేసి దించేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.